హాయ్ అండి.
నమస్తే అండి.
ఇది చూడండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి సాంప్రదాయాన్ని శుద్ధపూసని అని చెప్పి ఒక పాట ఉంది, అలాగొచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు.
అవును,
ఆ ప్రెస్ మీట్లో ప్రజలు చూడరాని అన్నీ చూపిస్తున్నారు. చాలా దారుణంగా ఆడి ప్రెస్ మీట్ ట్రోల్ అవుతుంది. ఆ మాట్లాడిన మాటలు ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి అయి ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన భాష కానీ, ఆ వ్యవహారం కానీ, ఆ హావభావాలు కానీ ఏది జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. అసలు ఈయనైనా ఎంతవరకు మన ముఖ్యమంత్రిగా మనం పెట్టుకుంది ఎంతకాలం అని ముఖం మీద తుపుక్కుమని ఉమ్మేసే విధంగా ఉంది జగన్మోహన్ రెడ్డి హావభావాలు కానీ ఆయన ప్రవర్తన కానీ. ఏం చెప్తారు దీని మీద?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు ఆయన నుంచి మనం సంస్కారం ఎక్స్పెక్ట్ చేయలేం. ఈరోజు మాట్లాడినప్పుడు చూశాను, ఆయన గతంలో మాట్లాడినట్టే మాట్లాడుతూ ఉన్నాడు. దీంట్లో ఒక్కొక్కరు కొంచెం ట్రోల్ పార్ట్ అయ్యాడు, కొంచెం చేశాడు. కానీ ప్రజలు ఒకటి గమనించాలి, ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించినా కానీ జగన్మోహన్ రెడ్డి తన వైఖరి 1% కూడా మార్చుకోలేదు. ఎందుకంటున్నానంటే ఈ మాట చూస్తే ఒక వీధి రౌడీలా మాట్లాడుతున్నాడు. ఒక వీధి రౌడీలాగా అసలు రాజకీయాల్లో వాడరాని భాషను కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వాడుతూ ఉన్నాడు. అంటే ఇతను ఎంత దిగజారుడు రాజకీయం చేస్తున్నాడో దాన్ని బట్టి నాకు అర్థమవుతూ ఉంది. ఈరోజు అతను వెళ్ళింది ఎవరన్నా స్వాతంత్ర సమరయోధుని చూడడానిక? ఒక క్రిమినల్, ఒక పార్టీ ఆఫీసుని, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి పార్టీ ఆఫీసులు ఉంటాయి. ఆ పార్టీ ఆఫీస్ వాళ్ళకి దేవాలయం లాంటిది. అలాంటి దేవాలయాలపైన దాడి చేసిన వ్యక్తి కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ కష్టాల్లో ఉంటే, రాష్ట్రంలో ఉత్తరాంధ్రలో వరదలు, గోదావరి జిల్లాల్లో వరదలు, ఇక్కడేమో కృష్ణా గుంటూరు జిల్లాలో వరదలు, ఈ విధంగా వరదలతో రాష్ట్రం అంతా ప్రజలు సమస్యలు పడుతుంటే ముఖ్యమంత్రి ఏమో 10 రోజులుగా సహాయక చర్యల్లో పాల్గొంటూ అక్కడే ఉండి ప్రజల మధ్యలో ఉండి, మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ ప్రజల మధ్యలో ఉంటే ఈరోజు ఒక క్రిమినల్ కోసం, అరటి తోటలు నరికిన ఒక క్రిమినల్ కోసం ప్రజాస్వామ్యంలో దేవాలయం లాంటి పార్టీ ఆఫీసుని పైన గూండాలు పంపించిన ఒక రౌడీ కోసం, ఒక క్రిమినల్ కోసం ఈరోజు ఒక విపక్ష నాయకుడుగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండే నువ్వు వెళ్ళావంటే నీ స్థాయి ఏంటో అర్థం చేసుకోవచ్చు. నువ్వు ప్రజలకు వచ్చి సహాయం చేస్తుండు. రే జగన్మోహన్ రెడ్డి ప్రజలు ఓడించినా కానీ ప్రజలకు సహాయం చేశాడ్రా, ప్రజల మధ్యలో ఉన్నాడ్రా, ఒక రాజకీయ నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా తన బాధ్యతను నిర్వర్తించాడని ప్రజలు మాట్లాడుకో ఉంటారు. నువ్వు హుందాతనమైన రాజకీయం చేస్తుంటే, నువ్వు క్షుద్ర రాజకీయం చేస్తున్నావు కాబట్టి ప్రజలు నిన్ను ఓడగొట్టారు. ఓడగొట్టినా నువ్వు ఇంకా మారకుండా ఈ క్రిమినల్స్ కోసం వస్తూ ఉన్నావంటే నీ స్థాయి ఏంటో అర్థమవుతుంది. ఎవడోడి దగ్గరికి వెళ్తాడండి ములాఖాతుల కోసం? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చరిత్ర తెలీదా? ఒక వీధి రౌడీ. ఎందుకంటే ఎంతో మంది అమాయకుల్ని, బడుగు బలహీన వర్గాల ప్రజలను గొంతులు కోసిన వ్యక్తి.
11 హత్య కేసుల్లో ఉన్నాడు.
అలాంటి వ్యక్తి కోసం ములాఖాతుకి వెళ్తాడు. ఇంకొక వ్యక్తి ఎవరండి ఇప్పుడు?
నందిగం సురేష్.
నందిగం సురేష్. ఈ నందిగం సురేష్ అనే వ్యక్తి ఒకప్పుడు అమరావతిలో అరటి తోటలు తగలబెట్టడం కావచ్చు, అక్కడ దానికి సంబంధించి అమరావతిలో ఎన్నో విధ్వంసాలు చేసిన క్రిమినల్. ఇలాంటి క్రిమినల్స్ కోసం జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమని మెసేజ్ ఇస్తున్నాడు? నేను క్రిమినల్స్ను ప్రోత్సహిస్తానని మెసేజ్ ఇస్తున్నాడా? ఈరోజు అక్కడికి వెళ్ళి చాలా మాటలు మాట్లాడాడండి. నిజంగా చూస్తే అసహ్యం వేసింది. ఇతను ఇంకా మారడా, ఇంకా మారడా, ఇతని జీవితమే ఇంతేనా, ఇతని బతికే ఇంతేనా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దాంట్లో తన తల్లిని ఉద్దేశించుకొని ఒక మాట అనుకున్నాడు తనకు తానే. ఆ మాట నా నోటితో అనలేను, ఎందుకంటే అతను దిగజారుడు రాజకీయ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాబట్టి దిగజారుడు మాటలు.
అది నేను చెప్తాను, ఆ నార్త్ ఇండియాలో వాడే భాష అది, బోషడికే అనే మాట తప్పేం కాదు అది.
ఇప్పుడు మనం పాత సినిమాల్లో కూడా చూసుని ఉంటాం. కొన్ని సినిమాల్లో బోసు డీకే మా ఇంటి పేరు, నా పేరు బోస్ అంటే మా ఇంటి పేరు వేరు, ఆ విధంగా అనుకుంటూ ఉంటారు.
నా పేరు బోసు డీకే అని చెప్పి.
అది నార్మల్. దాన్ని వక్రీకరించి తాను అధికారంలో ఉండేటప్పుడు చెప్పి రెచ్చగొట్టాడు. ఒక పార్టీ ఆఫీస్ పైకి తానే పంపించి దొరికిపోయి పగలగొట్టి ఈ విధంగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ సమర్థిస్తున్నాడంటే ఇతను బ్రతుకు ఎలాంటిది? సూటిగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంతో హుందాతనమైన రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇతను ఇప్పుడు మళ్ళీ వచ్చి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాడంటే ఇతని పరిస్థితి ఏంటి? ఇతను ఇంకొకటి కూడా అంటాడు, ఇప్పుడు అక్రమంగా పెట్టారని. అక్రమంగా ఎవరు పెట్టారయ్యా? నందిగామ సురేష్కి నోటీసులు ఇచ్చారు, అవునా కాదా? ఒక ప్రొసీజర్ ప్రకారం ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళాడు నందిగం సురేష్? నిజంగా తప్పు చేయకపోయి ఉంటే నందిగం సురేష్ ముందస్తు బెయిల్కి ఎందుకు వెళ్ళాడు హైకోర్టుకి?
ఎస్ ఎస్
ముందస్తు బెయిల్కి తప్పు చేశాడు కాబట్టి దొంగ బెయిల్ కోసం వెళ్ళాడు. అక్కడ కోర్టు రిజెక్ట్ చేసింది. అక్కడ రిజెక్ట్ చేస్తే ఈ దొంగ అరెస్ట్ పోలీసులు వచ్చేటప్పటికి దొంగ, ఈ నందిగం సురేష్ అనే దొంగ పారిపోయాడు. ఎక్కడికి? హైదరాబాద్లో మియాపూర్లో దాంకున్నాడు. పోలీసులు అక్కడి నుంచి లాక్కొని వచ్చారు క్రిమినల్ని. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దేవాలయం లాంటి పార్టీ ఆఫీసుని పైకి గూండాలు పంపించిన ఈ గూండాని హైదరాబాద్ నుంచి లాక్కొని వచ్చి ప్రజాస్వామ్యబద్ధంగా కోర్టులో ప్రొసీడ్ చేసి అరెస్టు చేస్తే, లీగల్గా నోటీసులు అంత ప్రొసీజర్ ప్రకారం అరెస్టు చేస్తే ఈ రోజు నువ్వు అలాంటి క్రిమినల్స్కి మద్దతు ఇస్తున్నావు. నీ స్థాయి ఏంటో గుర్తుపెట్టుకో, ఒక్కసారి మారు, ఇక్కడైనా మారు, ఉందాతనమైన రాజకీయాలు చేయి.
ఎస్.
ఎందుకంటే నేను రౌడీజం చేస్తా అంటే నువ్వు ఒకప్పుడు రౌడీజం, నీ తాత రౌడీజం చేశాడు, నీ తండ్రి రౌడీజం చేశాడు, నువ్వు రౌడీజం చేస్తున్నావు. మీ అధికారాలంతా ఎంత ఉంటాయి? ప్రజలు ఎప్పుడు మీ రౌడీజాన్ని ప్రోత్సహించరు. అంతెందుకయ్యా, నీ రౌడీజాన్ని నీ కడప జిల్లా ప్రజలే చీకొట్టారు. 10 స్థానాల్లో మాకు తిరుగులేదని ఎగిరావు. అలాంటిది 7 స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి ఇచ్చి నిన్ను 3 స్థానాల్లో కూర్చోబెట్టారు. అంటే నీ స్థాయి కడప జిల్లా ప్రజలు ఎక్కడ పెట్టారో కూడా నువ్వు అర్థం చేసుకో జగన్మోహన్ రెడ్డి. ఆ రౌడీజం మానుకో, ఆ గూండాయిజం మానుకో, కుదిరితే ప్రజలకు సహాయం చేయి. హుందాతనం ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా ఒక హుందాతనమైన రాజకీయం చేయి, మెచ్చుకుంటాం. అంతేగాని వీధి రౌడీలాగా మాటలు మాట్లాడితే మాత్రం రేపు అనే రోజు భవిష్యత్తులో నీకు ఈరోజు ఎమ్మెల్యే గెలిచారు, భవిష్యత్తులో ఆ ఎమ్మెల్యేకి కూడా గెలవు. ఇకనైనా మారతామని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలాంటి మాటలు అనేది ఎక్కువ రోజులు నిలబడవు రాజకీయాల్లో. మళ్ళీ నువ్వు ఇంకొకటి అంటున్నావు, మేము ఈరోజు మీరు పెడుతున్నారు, రేపు మేము పెడతామని. అయ్యా వాడు గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, గత 5 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉండేటప్పుడు ఈ విధంగా రౌడీయిజం, గూండాయిజం చేసావు, గూండాయిజం రౌడీయిజం చేసావు కాబట్టి ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మళ్ళీ నువ్వేమని చెప్తున్నావు ఈరోజు మెసేజ్, నేను వస్తే మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని పెడతా అని చెప్పి మెసేజ్ ఇస్తున్నావు. ఇక్కడ మళ్ళీ నువ్వు ఇంకొక మాట కూడా అంటూ ఉన్నావు, రెడ్ బుక్ అని చెప్పి లోకేష్ గారు ఏదో చేస్తున్నారని చెప్పి అని చెప్తున్నావు. నీకు సూటిగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ పార్టీ కార్యకర్తలకి మీ చెవుల్లో ఏమన్నా పెట్టుకోంటే దూదులు ఇలాంటివి ఏమన్నా తీసేసి వినండి. ఒకటి, రెడ్ బుక్ అంటే ఏంటో తెలుసా? ఎవరైతే అధికారులు, రాజకీయ నాయకులు చట్టాన్ని ఉల్లంఘించి ఎవరైతే ప్రత్యర్థి పార్టీల్ని వేధించుంటారో, సామాన్యుల్ని ఎవరైతే దోచుకో ఉంటారో, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి చట్ట దాడులు ఇలాంటివి చేసుంటారో అలాంటి వాళ్ళని చట్టరీత్యా న్యాయస్థానాల్లో ప్రొసీడ్ చేసి శిక్షిస్తాం అన్నారు.
దాడులు, క్రిమినల్ పనులు చేశారు. ఎస్
అంటే నీకెందుకు భయం? ఇప్పుడు నువ్వు చట్టాన్ని ఉల్లంఘించకుండా, చట్టాన్ని వ్యతిరేకించకుండా కరెక్ట్గా ప్రొసీజర్ ప్రకారం వెళ్ళంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావు? అక్కడ క్లియర్ కట్గా ఉంది, చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘిస్తారో వాళ్ళపైన మాత్రమే చర్యలు తీసుకుంటాం అని చెప్పి క్లారిటీగా చెప్పారు.
ఎస్
నీకెందుకు అంత భయం? గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వు తప్పు చేశావు కాబట్టి. మీరు చెప్పండి, ఈరోజు ఒకడు పేదోడికి 1 ఎకరా ఉంటుంది, ఆ భూమిని లాక్కున్న కబ్జా కోరిని వదిలేయాలా? ఒక అధికార బలాన్ని ఉపయోగించి సామాన్యుల్ని అక్రమ కేసులు పెట్టి ఒక పేదోడిని కోర్టుల చుట్టూ తిప్పించుంటాడు ఒక అధికారి, ఆ అధికారిని వదిలేయాలా?
ఎస్
ఒక రాజకీయ నాయకుడు మెప్పు కోసం సామాన్యుల్ని వేధించుంటాడు, అలాంటి వాళ్ళని వదిలేయాలా? ఈరోజు ఒక రాజకీయ తన పదవిని చూసుకొని కొన్ని కొన్ని దగ్గరలో రౌడీజం చేసి ఉంటాడు, అలాంటి వాళ్ళని వదిలేయాలా?
ఉత్తర భారతదేశంలో సినీ నటిని వేధించారు.
అలాంటి వాళ్ళని వదిలేయాలా? వదలకూడదు. చట్టరీత్యా శిక్షిస్తేనే రేపు భవిష్యత్తులో తప్పు చేయాలనేవాడు భయపడతాడు. ఆ విధంగా దానికోసం ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి అలాంటి వాళ్ళని శిక్షిస్తూ ఉంటే నువ్వు వాళ్ళంతా నా వాళ్ళు అంటున్నావు జగన్మోహన్ రెడ్డి. అంటే నువ్వు ఒక క్లియర్ కట్గా జనాలకు చెబుతున్నావు, నా వెనకాలండే వాళ్ళంతా చట్టాన్ని ఉల్లంఘించిన రౌడీలు, గూండాలని. అది నీ చరిత్ర. ఇదే విధంగా పోతే రేపు భవిష్యత్తులో నీ పార్టీకి గుండు సున్నా పెడతారు ప్రజలు. ఇక్కడైనా మారు. ఏ తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఎప్పటికీ కక్ష సాధింపు కాదయ్యా. నువ్వంటావు ఈరోజు నువ్వు రౌడీ రాజకీయం చేసేది. చంద్రబాబు నాయుడు గారిపైనే సాక్షాత్తు అలిపిరిలో బాంబు దాడి జరిగితే ఆయన ఏ రోజు వ్యక్తిగతంగా వెళ్ళలేదు, ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాడు. అది చంద్రబాబు నాయుడు గారి రాజకీయం. నీలాగా సొంత చిన్నాన్ని చంపించుకొని, చంపినోని పక్కన పెట్టుకొని, నీ అధికార బలాన్ని ఉపయోగించి ప్రత్యర్థి పార్టీ ఆఫీసుల్ని తగలబెట్టడము, కూల్చడము, అదేవిధంగా ముఖ్యమంత్రి అంటే ఆనాడు ముఖ్యమంత్రి స్థానంలో నువ్వుండి ఆనాటి మాజీ ముఖ్యమంత్రి సీనియర్ రాజకీయ నాయకుడు నీ తండ్రి వయసు ఉన్న చంద్రబాబు నాయుడు గారి శ్రీమతిని నిండు సభలో అవమానిస్తే ఎకిలి నవ్వులు నవ్వడం కాదు రాజకీయం అంటే. తెలుసుకో, ఇకనైనా మారు, నీ పద్ధతి మార్చుకో.
ఈరోజు ప్రెస్ మీట్లో సొంత తల్లిని తను తిట్టుకుంటున్నాడు తనే.
ఇది తొలిసారి కాదండి. రాష్ట్రంలో ఉండే మహిళలందరూ కూడా ఒకటి ఆలోచించాలి, జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉండడానికి అన్ఫిట్. ఎందుకంటానంటే ఈ మాట, ఈరోజు తన తల్లిని ఉద్దేశించి తానే అనుకున్నాడు, ఒక మాట మాట్లాడాడు, ఒక మాట యూజ్ చేశాడు. ఆ మాట నేను నా నోటితో అనలేను, ఆ మాట ప్రతి ఒక్కరికి తెలుసు కదా.
ఎస్,
ఆ మాట ఎవరన్నారయ్యా? తెలుగుదేశం పార్టీ నాయకుడు, any spokes person, any leader ఎవరైనా కానీ నువ్వు అన్న ఆ పదం డైరెక్ట్గా అన్నారా?
లేదు.
సూటిగా దాన్ని నువ్వు వక్రీకరించుకున్నావు. అంటే నీ తల్లిని నువ్వే తీసుకొని వచ్చి రోడ్లో పెట్టావు, నీ తల్లి శిల నువ్వే రోడ్లో పెట్టావు, నువ్వే రోడ్లో పెట్టావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇంకొకటి, నువ్వు ఎలక్షన్ ప్రచారంలో ఒక మాట అన్నావు, కడప జిల్లాలో మాట్లాడుతూ ఉండేటప్పుడు ఒక మాట అన్నావు, షర్మిల గారి గురించి, సునీత గారి గురించి ఉద్దేశించి, వీళ్ళు రాజశేఖర్ రెడ్డి వారసుల, చంద్రబాబు నాయుడు వారసుల పసుపు చీర అని చెప్పి నువ్వు మాట్లాడావు. ఒకటి గుర్తుపెట్టుకో, ఆడవాళ్ళ గుడ్డల గురించి మాట్లాడుతున్నావు, అక్కడ తెలిసిపోయింది నీ వ్యక్తిత్వం, నీ వ్యక్తిత్వం.
అసలు చంద్రబాబు నాయుడు గారు వారసులు అంటే అదో పెద్ద బూతు మాట, సొంత చెల్లిని పట్టుకొని అలా మాట్లాడటం.
అంటే తన తల్లి శీలాన్ని తానే శంకించుకున్నాడు. ఇలాంటి వాడు ఒక రాజకీయ నాయకుడా?
ఎస్,
ఇలాంటి వ్యక్తి అసలు రాజకీయాల్లో ఉండడానికి అన్ఫిట్ అండి. ఇలాంటి వ్యక్తిని ప్రజలు బుద్ధి చెప్పారు. ఎలా బుద్ధి చెప్పారో మనం అందరం చూసాం. కానీ ఇంకా మారకుండా ఇంకా అదే వైఖరిలో ఉన్నాడంటే భవిష్యత్తులో ఇతన్ని రాజకీయ సమాధి చేయాలి. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులు. ఒకప్పుడు రాజకీయాలు అంటే ఎంతో హుందాతనంగా ఉండేటివి, విమర్శలు ప్రతి విమర్శలు అనేది నిర్మాణాత్మకంగా ఉండేటివి. అలాంటి రాజకీయ నాయకులు ఉన్న సమాజాన్ని చూసాం ఒకప్పుడు. ఈ రోజు చూస్తూ ఉన్నాం ఇలాంటి మాటలు మాట్లాడే వ్యక్తి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు గోదావరి జిల్లాలకు పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక మాట అన్నాడు, ఇలాంటి వ్యక్తితో పోరాటం చేయడానికి నాకే నామోషిగా ఉంది, ఎందుకంటే ఇంత దిగజారుడు రాజకీయ నాయకుడిని నా 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏనాడు చూడలేదని చంద్రబాబు నాయుడు గారు అన్నారంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత దిగజారుడు రాజకీయం చేస్తున్నాడు. తన తల్లి శీలాన్ని శంకిస్తాడు, తన చెల్లి గురించి ఎట్టబడితే మాట్లాడతాడు, చుట్టూ క్రిమినల్ని పెట్టుకొని ఆ క్రిమినల్ని సమర్థిస్తాడు. ఇలాంటి వాడు రాజకీయాల్లో ఉండడానికి సమర్థుడా? కానే కాదు, ఎప్పటికీ కాదు. ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండకూడదు, రాజకీయ సమాధి చెయ్యాలి ప్రజలందరూ కలిసి.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ జరుగుతుంటే అది ఒక మాజీ మంత్రి Vidadala Rajini మీద జరుగుతున్న లైంగిక దాడిలాగా ఉంది, కానీ అది ప్రెస్ మీట్ లాగా లేదు. అది దాని గురించి ఏం చెప్తారు?
ఎందుకంటే అండి, వీళ్ళ పార్టీలో అందరూ గుడ్డలు కూడా తీసుకొని తిరుగుతారు, గుడ్డలు కూడా తీసుకొని తిరిగే ఈ పార్టీ వైఎస్ఆర్సీ వైకామా పార్టీలో గుడ్డలు తీసుకొని తిరుగుతారు.
ఆ పార్టీ అంతా వైకామా పార్టీ.
అక్కడ ఉండే మహిళలను కూడా చేతులెత్తి జోడించి అడుగుతూ ఉన్నాం, అమ్మా మీరు మహిళలు, మీకు తెలుసు, ఆ పార్టీలో ఎలాంటి వాళ్ళు ఉన్నారో చూసాం. కనీసం ఒక్కరిపైన కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకోలేదు. ఇంకా అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాడు. మీరు ఒక్క మహిళగా మీరు ఆలోచించండి, మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి, ఆ పార్టీలో మీకు న్యాయం జరుగుతుందా? మీరు ఏ రాజకీయ పార్టీలో అయినా ఉండండి, మీ యొక్క వ్యక్తిగతం అది, మీ యొక్క వ్యక్తిగతం, మీ రాజకీయ పార్టీలు ఏ రాజకీయ పార్టీ, కానీ ఇలాంటి పార్టీలో మాత్రం వద్దని చెప్తున్నాను. ఎందుకంటే మహిళల్ని ఏ విధంగా వేధిస్తున్నారండి. అతను ఎవరో దువ్వాడ శ్రీనివాస్ సొంత భార్యను వదిలేసి రోడ్డుపై నిలబెట్టి తిడతాడు. అతను ఎవరో అంబటి రాంబాబు, మళ్ళీ వచ్చి ఈ విధంగా చూసి గోరంట్ల మాధవ్, అనంతబాబు, ఈరోజు వచ్చి ఇక్కడ చూసాం ఒక ఇష్యూ.
అనంతబాబు, అంబటి రాంబాబు.
ఈ విధంగా ఎంతోమంది. ఒక్కసారి ఆలోచించండి, ఆ పార్టీ నుంచి బయటికి రండి. అక్కడేమో ముంబై నటిని తీసుకొని వచ్చి ఇక్కడ వేధిస్తారు. ఇలాంటి వాళ్ళ, ఇలాంటి రాజకీయ పార్టీనా ఒక్కసారి ఆలోచించాలని నేను ప్రజలందరికీ తెలియజేస్తాను. వైఎస్సీపీలో ఉండే మహిళలు కూడా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఇలాంటి రాజకీయ పార్టీలో ఉండి ఏం సాధిస్తారు? ఇలాంటి వ్యక్తిత్వం క్యారెక్టర్ లెస్ పార్టీలో ఉంటారు? ఆలోచించండి. మీరు ఏ పార్టీలో అయినా ఉండండి, అది మీ యొక్క వ్యక్తిగతం, కానీ ఇలాంటి పార్టీలో వద్దు. ఇది వైఎస్సీపీ పార్టీ అనేది రాజకీయ పార్టీగా ఉండడానికి అనర్హత. జగన్మోహన్ రెడ్డి అనేవాడు రాజకీయాల్లో ఉండడానికి అనర్హుడు. వీళ్ళని రాజకీయ సమాజం చేసి ఈ పార్టీని భూస్థాపితం చేస్తేనే ఈ తెలుగు నేల బాగుపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒకప్పుడు ఎక్కడ వ్యక్తిగత విమర్శలు లేవండి రాజకీయాల్లో, హుందాతనమైన విమర్శలు నేటి. ఇప్పుడు అధికార పక్షం ప్రతిపక్షం విమర్శలు చేసుకోవచ్చు, నిర్మాణాత్మకమైన విమర్శలు ఉండాలి, ఒక హుందాతనమైన విమర్శలు ఉండాలి, గౌరవంగా ఇచ్చి పుచ్చుకునే విధంగా ఉండాలి. ఒకప్పుడు చూస్తే ఎంతోమంది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అప్పుడప్పుడు అంటుంటారు, నేను ఎంతోమంది రాజకీయ నాయకులను చూసా, జనార్దన్ రెడ్డిని చూసా, చెన్నారెడ్డిని చూసా, విజయభాస్కర్ రెడ్డిని చూశాను, ఇలాంటి వాళ్ళు ఉండేప్పుడు అలాంటి వాళ్ళని కూడా డైరెక్ట్గా ఢీకొన్నాను, రాజశేఖర రెడ్డిని ఢీకొన్నాను, రోసయ్యని ఢీకొన్నాను, కిరణ్ కుమార్ రెడ్డిని. ఒక హుందాతనం అనేది ఉండేది. ఈ రోజు అది మిస్ అయింది అని నిజమే. ఈరోజు చూస్తూ ఉంటే ఏంది దిగజారుడు మాటలు. ఇవే రాజకీయాల్లో కోరుకునేది ప్రజలు. ప్రజాస్వామ్యంలో ఏ పార్టీ అయినా పోటీ చేయొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ ఒక హుందాతనం అనేది ఉండాలి. ఆ హుందాతనం లేకుండా దిగజారుడు రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ప్రజలు చీకొట్టినా కానీ ఇంకా మారలేదంటే ఇతను పార్టీగా, రాజకీయ పార్టీగా కూడా ఉండడానికి అనర్హుడు. ఎందుకంటే ఈ పార్టీని భూస్థాపితం చేయాలి, ప్రజలు ఆలోచించుకోవాలి, మీ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలని తెలియజేస్తుంది. ఎందుకంటే ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఇతను ఇంకా మారకుండా తన తీరు మార్చుకోకుండా ఇలాగే మాట్లాడుతున్నాడంటే రేపు ఇంకా భవిష్యత్తులో ఇతను ఒక చీడ పురుగులా మారి మొత్తం సమాజాన్ని పొల్యూట్ చేస్తుంది. అందుకని ముందుగానే మందు కొట్టాల్సిన అవసరం ఉంది. ఆ మందు ప్రజలందరూ కలిసి కొడతారు, ఈ పార్టీని సమాజ్ చేస్తారని నేను కోరుకుంటూ ఉన్నాను.
ఓకే ఓకే అండి, thank you అండి.